భక్తి ఛానల్ తెలుగుకు స్వాగతం. పుణ్యక్షేత్రం కార్యక్రమంలో భాగంగా ఈరోజైతే మనం తెలుసుకోబోతున్నాం బాసర సరస్వతి అమ్మవారి ఆలయం పూర్తి వివరాలు గురించి. తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లాలో గోదావరి తీరాన ఉన్న పవిత్ర పుణ్యస్థలం బాసర సరస్వతి అమ్మవారి ఆలయం. దేశంలో ఉన్నటువంటి కొన్ని సరస్వతీ దేవాలయాలలో బాసర ఆలయం అనేది చాలా ప్రత్యేక స్థానం అయితే కలిగి ఉంది. ఈ ఆలయ విశిష్టత ఏమిటి? ఇక్కడ పిల్లలకు అక్షరాభ్యాసం ఎందుకు నిర్వహిస్తారు? దీని చరిత్ర ఏమిటి? ఈరోజు మనం ఈ ప్రశ్నలకు సమాధానం అయితే తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవులను మనం త్రిమూర్తులుగా చెబుతారు. సరస్వతీదేవి అనుగ్రహం ఉంటేనే సహజంగానే లక్ష్మీదేవి కరుణా కటాక్ష వీక్షణాలు ఉంటాయని చెబుతారు. సాధారణంగా సరస్వతీదేవి ఆవిర్భవించిన క్షేత్రాలు తక్కువగానే ఉన్నాయి. పురాణాల్లోకి వెళితే అమ్మవారి ప్రత్యేకత ఏమిటనేది, ప్రాధాన్యత ఏమిటనేది అర్థమవుతుంది. అమ్మ అనుగ్రహం లేకపోతే జ్ఞానం శూన్యం ఏర్పడుతుందనే విషయం అయితే స్పష్టమవుతుంది. అలాంటి అమ్మవారి క్షేత్రాలలో బాసర ప్రధానమైనదిగా కనిపిస్తుంది. గోదావరి నదీ తీరంలోని ఈ క్షేత్రంలో అమ్మవారిని వ్యాస మహర్షి ప్రతిష్ఠించారని స్థల పురాణం చెప్తుంది. వ్యాస మహర్షి వేదరాశిని 4 భాగాలుగా విభజించాడు. 18 పురాణాలను ఈ లోకానికి అందించాడు. అలాంటి వ్యాస మహర్షి తపస్సు చేసుకున్న ప్రదేశంగా బాసర కనిపిస్తుంది. ఇక్కడ గోదావరి నదీ తీరంలో వ్యాస మహర్షి ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని చాలా కాలం పాటు ఉన్నాడని, గోదావరి నదిలోని ఇసుకతోనే సరస్వతీదేవి మూర్తిని ప్రతిష్ఠించాడని అంటారు. సరస్వతీదేవితో పాటు ఆ తల్లి సన్నిధిలోని లక్ష్మీ, దుర్గాదేవి మూర్తులను కూడా ప్రతిష్ఠించారు. వ్యాస భగవానుడు అమ్మవారిని ప్రతిష్ఠించి ఆరాధించిన కారణంగానే పూర్వం ఈ క్షేత్రం వాసరగా పిలువబడింది. ఆ తరువాత కాలంలో బాసరగా మారిందని చెబుతారు. ఇక్కడ అమ్మవారు జ్ఞాన సరస్వతి దేవిగా పూజలు అందుకుంటున్నారు. సహజంగానే అమ్మవారు జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ఇక అలాంటి పేరుతోనే అమ్మవారు కొలువై ఉండడం విశేషం. జ్ఞానం వలన బుద్ధి వికసిస్తుంది, దాని వలన వివేకం కలుగుతుంది, వివేకం వలన విజయం వరిస్తుంది, విజయం కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెడుతుంది. అంటే ఎవరైనా జీవితంలో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలంటే ముందుగా కావాల్సింది సరస్వతీదేవి అనుగ్రహమే. సంగీత సాహిత్యాలలో రాణించాలంటే అమ్మవారి కృప ఉండాల్సిందే. ఎంతమంది పండితులు, మహాభక్తులు అమ్మవారిని దర్శించి తరించారు. త్యాగయ్య తనకి సంగీత జ్ఞానం లేదని బాధపడుతూ ఉంటే నారద మహర్షిచే అమ్మవారు స్వరార్ణవం అనే గ్రంథాన్ని పంపించినట్టుగా చరిత్ర చెప్తుంది. పోతన తన భాగవత రచన మానవ మాత్రులకు అంకితమీయనని అమ్మవారికి మాట ఇచ్చిన ఘటన మనకి ఆయన జీవిత చరిత్రలో కనిపిస్తుంది. ఆదిశంకరుల వారు ఈ లోకానికి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం అవసరమని భావించి శృంగేరి పీఠాన్ని స్థాపించారు. ఇక అమ్మవారి క్షేత్రాల విషయంలో బాసర భక్తులు పాలిట వరంలా కనిపిస్తుంది. ఇక్కడ అక్షరాభ్యాసాలు పెద్ద సంఖ్యలో జరుగుతుంటాయి. ఇక్కడ అక్షరాభ్యాసం చేయించుకున్న వారు ఉన్నతమైన స్థానానికి వెళతారని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. వసంత పంచమి, దసరా నవరాత్రులు, వ్యాస పౌర్ణమి రోజుల్లో ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. భక్తుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. తెలంగాణ ప్రాంతంలోని నిర్మల్ జిల్లా పరిధిలో ఈ క్షేత్రం విలసిల్లుతోంది. చారిత్రాత్మక ఆధారాల ప్రకారం చాలామందికి తెలియని ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ ఆలయ నిర్మాణం అనేది మహాభారత కాలానికి చెందిందిగా చెప్తారు. ఇక్కడ చెప్పుకోబడిన కథ ప్రకారం మహాభారత యుద్ధం తర్వాత వ్యాస మహర్షి తపస్సు చేసేందుకు ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. ఇక్కడ ఉండే పవిత్ర గోదావరి నదిలో స్నానం చేసి తపస్సు చేసేవారు. అక్కడే మూడు దేవత మూర్తులను ప్రతిష్ఠించారంట. సరస్వతీదేవి, మహాలక్ష్మి, మహాకాళి అమ్మవార్లను ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ కారణంగా ఈ ప్రాంతానికి వ్యాసపురం అని పిలిచేవారు లేదా వాసర అని పిలిచేవారు. కాలక్రమేణా మారుతూ బాసరగా పరిణమించింది. ఆలయ ప్రాముఖ్యత. బాసర సరస్వతి అమ్మవారి ఆలయం భారతదేశంలో ఉన్న అతి కొద్ది సరస్వతి దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయంలో ఉన్న మూర్తి ఇతర ఆలయాల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు శిలామూర్తిగా ఉండడమే ప్రత్యేకత. ఇక్కడ లక్ష్మి, సరస్వతి, కాళీ దేవతలు కలిసి కొలువై ఉన్నారని నమ్మకం. ఈ ఆలయాన్ని సందర్శించే తమ పిల్లల అక్షరాభ్యాసం కోసం ఇక్కడికి వస్తారు. సరస్వతీదేవి విద్యాదాయిని కాబట్టి ఇక్కడ బాలబాలికలకు మొదటి అక్షరం నేర్పించడం శుభసూచకమని నమ్ముతారు. ఇక్కడ చేసే పూజలు, ఉత్సవాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారికి ప్రత్యేకంగా నిర్వహించే పూజలు, హోమాలు భక్తుల్ని ఆకర్షిస్తాయి. సహస్రనామార్చన, మహాకుంభాభిషేకం, లక్ష పుష్పార్పణ వంటి ప్రత్యేక పూజలు ఇక్కడ నిర్వహించబడతాయి. విజయదశమి, వసంత పంచమి, దసరా వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు అమ్మవారికి స్వర్ణ పుష్పాలు, పాలాభిషేకం, నవరత్నాల మాలలు సమర్పిస్తారు. ఇక్కడ పిల్లలకి అక్షరాభ్యాసం ఎంతో విశిష్టమైన పద్ధతిలో చేస్తారు. ఓం శ్రీ గణపతియే నమః అంటూ పిల్లలు మొదటి అక్షరం నేర్చుకుంటారు. బాసరకి ఎలా వెళ్ళాలి అంటే నేను ఇప్పుడు చెప్పేది మీకు ఉపయోగపడుతుంది. రైలు ద్వారా వెళ్ళాలంటే బాసర రైల్వే స్టేషన్లో దిగాలి. బస్సు ద్వారా వెళ్ళాలంటే నిజామాబాద్ లేదా నిర్మల్ నుంచి బస్సులు అందుబాటులో ఉంటాయి. సొంత వాహనాలలో రావాలంటే హైదరాబాద్ నుండి 200 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ఇంతటి విశిష్టత కలిగిన బాసర సరస్వతి దేవాలయాన్ని కనీసం జీవితంలో ఒకసారైనా సందర్శించాలి. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, మన భారతీయ సంస్కృతి, విద్యకు ప్రతీక అయిన ఈ పవిత్ర స్థలం. మీలో ఎవరైనా ఇప్పటికే ఈ ఆలయానికి వెళ్ళారా? మీ అనుభవాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మరో ఆసక్తికరమైన టాపిక్తో కలుద్దాం. జై సరస్వతీదేవి.